మూఢమి ఏమి చేయాలి, ఏమి చేయకూడదు ఇప్పుడు తెలుసుకుందాం. శ్రీ గురుభ్యోనమః. మౌఢ్యమి వాడుకలో మూఢమి అంటారు. సూర్యుని చుట్టూ గ్రహాలు తిరిగే కక్ష్యలలో ఒక్కొక్కసారి రవికి దగ్గరగా రావడం జరుగుతుంది. ఆ దగ్గరకు రావడంలో శుక్రగ్రహం 10 డిగ్రీలు, గురుగ్రహం 11 డిగ్రీలు వచ్చినప్పుడు వారి ప్రభావాన్ని కోల్పోవడం జరుగుతుంది. ఆయా గ్రహానికి మనకు అంటే భూమికి మధ్య సూర్యుడు అడ్డు రావడం వలన ఆయా గ్రహాలు మనకు కనిపించవు. వాటి ప్రభావాన్ని మనం స్వీకరించలేము. అస్తంగత్వం పొందిన గ్రహం సూర్యుడి నుంచి దూరం జరిగేంత వరకు ఆ గ్రహము మనకు ఫలితాలను ఇవ్వలేదు. కాబట్టి అస్తంగత్వంలో ఉన్నట్లుగా భావించాలి. ఒక్కొక్క గ్రహానికి నిర్ణీత డిగ్రీల దూరం ప్రకారం అస్తంగత్వం పొందుతూ ఉంటారు. గురు శుక్రులు శుభగ్రహాలైనందువలన వాటి ప్రభావం మనకు అందనంతకాలం మూఢమిగా పరిగణించాలి. ప్రస్తుతం ఈ సంవత్సరంలో రెండవసారి శుక్రుడు అస్తంగత్వం పొందే సమయాన్ని పరిశీలిద్దాం. శుక్రుడు ఈ సంవత్సరం నవంబర్లో అస్తంగత్వం పొందుతున్నాడు. 26 నవంబర్ నుండి శుక్రుడు వృశ్చికంలో అస్తంగత్వం పొంది ఫిబ్రవరి 17 వరకున ఉదయించడం వలన 83 రోజులు మూఢమి ఉన్నట్లుగా భావించాలి. శుక్రుడు వృశ్చికంలో నవంబర్ 26 బుధవారం ఉదయం 11:52 అస్తంగత్వం చెందుతాడు. ఆ సమయం రవి వృశ్చికంలో వలన 10 డిగ్రీల వద్ద ఉంటాడు. అదే సమయంలో శుక్రుడు వృశ్చికంలో 0 డిగ్రీల వద్ద ప్రవేశిస్తాడు. శుక్రుడు కుంభంలో ఫిబ్రవరి 17 మంగళవారం మధ్యాహ్నం 3:08 తిరిగి ఉదయిస్తాడు. ఆ సమయంలో రవి కుంభంలో 4 డిగ్రీల వద్ద ఉంటాడు. అదే సమయంలో శుక్రుడు కుంభంలో 14 డిగ్రీల వద్ద ఉంటాడు. గ్రహాలు అస్తంగత్వం చెందడం వల్ల ఆ కాలంలో శుభకార్యాలు ఏమీ చేయరు, అశుభంగా పరిగణిస్తారు. ఏ సమయంలోనైనా ఆ పనులు నిర్వీర్యం అవుతాయని ప్రగాఢ విశ్వాసం. గురు శుక్రులు బ్రాహ్మణ జాతికి చెందినవారు. వారు గురు శుక్రుల్లో ఒకరు అస్తమించి ఉండగా ఇంకొకరు ఉచ్చస్థితిలో కానీ స్వక్షేత్రంలో కానీ మిత్రక్షేత్రంలో కానీ స్థితిని పొందిన ఎడల మౌఢ్యమి దోషము ఉండదు. శుభగ్రహాలైన గురు శుక్రులలో శుక్రుడు అస్తంగత్వం చెందడం, గురుడు వక్రత్వంలో ఉండడం మంచి పరిణామం కాదు. కావున ఈ రోజుల్లో మంచి పెద్ద కార్యక్రమాలు ప్రారంభించరాదు. మౌఢ్యమి కాలంలో చేయకూడని కార్యములు ఏమంటే వివాహము, వివాహానికి సంబంధించిన పనులేవి తలంచరాదు. ఉపనయనము, అక్షరాభ్యాసము, బావి నీటి కొలను, చెరువులు తవ్వించడం, దేవతా ప్రతిష్ట, శంకుస్థాపన, నూతన గృహారంభం, నూతన మంత్ర స్వీకారం, పట్టాభిషేకం, కర్ణవేధ ఇత్యాది శుభకార్యములు చేయరాదు అని పెద్దలు చెప్పారు. ఇదంతా కూడా సద్గురువుల నుండి సేకరణ. శ్రీ గురుభ్యో నమః. అందరికీ ధన్యవాదములు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.